ఈ స్వాతంత్ర కాంక్ష చల్లారేదెప్పుడు? బానిసత్వం మీద మన ప్రేమకు అంతం ఎప్పుడు? మన తల్లి సంకెళ్ళు తెగిపడేదెప్పుడు? మన కడగండ్లు ముగిసేదెన్నడు? భారతదేశం స్వాతంత్రోద్యమ దీక్షకు సన్నద్ధమవుతున్న సందర్భంలో ప్రశ్నల రూపంలో ప్రతిధ్వనించిన కవిత ఇది. అప్పుడప్పుడే అంకురిస్తున్న జాతీయ భావాలకు దిశానిర్దేశం చేసిన వాక్యాలివి. అంతేగాక మమత గొల్చెడి స్వాతంత్రమమరకున్న దేనికి జన్మ దీనులమైన మనకు అంటూ జన్మ హక్కైన స్వాతంత్రము లేని మానవుడు దీనుడనియు అతని జీవితము వ్యర్థమనియు భావించి భారతదేశ స్వాతంత్రోద్యమ సమయంలో దేశభక్తిని రగిలించే ఆవేశపూరితమైన రచనలు చేసినవాడు సుబ్రహ్మణ్యభారతి. అచంచల దేశభక్తుడు, అలుపెరగని పోరాట యోధుడు, మహాకవి, ప్రసిద్ధ పాత్రికేయుడు, భాష, ప్రాంత, వర్ణ, వర్గ భేదాలకు అతీతుడైన సమదర్శి అయిన సుబ్రహ్మణ్యభారతి పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరం డిసెంబర్ పదకొండవ తారీఖున తమిళనాడులోని ఎటయాపురంలో చిన్నస్వామి అయ్యర్, లక్ష్మీ అమ్మాళ్ పుణ్య దంపతులకు సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఐదో ఏట అమ్మని, పదహారో ఏట నాన్నని కోల్పోయాడు. తిరునల్వేలిలోని హిందూ పాఠశాలలో విద్యాభ్యాసం ప్రారంభం. చిన్నతనంలోనే సంగీతంలో ప్రావీణ్యం సంపాదించి ప్రతిభతో వెలుగొందిన సుబ్రహ్మణ్యానికి ఎట్టయాపురం రాజా భారతి బిరుదు ప్రదానం చేశాడు. అప్పటి నుండి ఈయన సుబ్రహ్మణ్య భారతిగా, భారతీయార్గా పిలువబడ్డాడు. పద్నాలుగేళ్ల వయసులో ఏడేళ్ల వయసున్న చెల్లమ్మాళ్తో వివాహమైంది. తర్వాత ఆయన వారణాసి వెళ్ళి సంస్కృతం, హిందీ నేర్చుకోవడంతో పాటు హిందూ ధర్మం, జాతీయవాదాలతో అనుబంధం పెంచుకున్నాడు. దాంతో కట్టు బొట్టు మార్చుకున్నాడు. తలపాగా చుట్టుకొని, గడ్డం మీసాలు పెంచుకొని, కోటు చొక్క పంచి కట్టుకోవడంతో ప్రారంభించాడు. భరతమాత స్వాతంత్రాన్ని కోల్పోయి ఎలాంటి దుస్థితిలో ఉందో అక్కడ గమనించాడు. పంతొమ్మిది వందల ఐదులో మొదటిసారిగా భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు వెళ్ళి స్వాతంత్ర సంగ్రామం వైపు ఆకర్షితుడయ్యాడు. అక్కడ పరిచయమైన సిస్టర్ నివేదిత ఉపదేశ ప్రభావంతో మహిళల స్థానాన్ని గుర్తించే సంస్కారం అలవడింది. అక్కడే పత్రికా రచనలో ప్రావీణ్యం కూడా సంపాదించాడు. తమిళనాడు తిరిగి వచ్చాక మధురై సేతుపతి పాఠశాలలో తమిళ పండితునిగా పనిచేసి తర్వాత తన ప్రవృత్తికి తగిన పత్రికా రంగంలో ప్రవేశించాడు. స్వదేశీ మిత్రన్ అనే పత్రికలో అసిస్టెంట్ ఎడిటర్గా చేరాడు. తర్వాత ఎంపీటీ ఆచార్య అనే ఆయనతో కలిసి ఇండియా అనే తమిళ పత్రికను, బాలభారతం అనే ఇంగ్లీషు పత్రికను ప్రారంభించాడు ఈయన. సుబ్రహ్మణ్య భారతికి అతివాద కాంగ్రెస్ నాయకుడు బాలగంగాధర తిలక్ అంటే ఆరాధనాభావం. అందువల్ల దక్షిణ భారతదేశంలో అలాంటి భావాలే కలిగిన చిదంబరం పిళ్ళైని అనుసరించాడు ఈయన. ప్రతిభ, సృజనాత్మకత గల భారతీయార్ తన పత్రికల ద్వారా బ్రిటిష్ వాళ్ల దమన నీతిని, అకృత్యాలను ఖండిస్తూ వాళ్లకు వ్యతిరేకంగా నిప్పులు చిందే కవితలు, వ్యాసాలు వ్రాశాడు. దాంతో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కడలూరు కారాగారంలో నిర్బంధించారు ఆయన్ను. సుబ్రహ్మణ్యభారతి బహుభాషావేత్త.
తమిళం, సంస్కృతం, హిందీ, ఆంగ్ల భాషల్లో నిష్ణాతుడు. మలయాళం, బెంగాలీ, ఉర్దూ, ఫ్రెంచ్ భాషల్లో ప్రవేశముంది. telugu భాష అంటే ఆయనకు వల్లమాలిన అభిమానం. సుందర తెలుంగై అని telugu భాషను కీర్తించాడాయన. కుయల్పాట్టు, పంచాలి పాంచాలి శపథం, కన్నన్ పాట్టు అనే మూడు కృతులలో ఆయన రచనల్లో చాలా గొప్పవి. స్త్రీల అభ్యుదయం గురించి, సమసమాజం గురించి, అఖండ భారతదేశ వికాసాన్ని గురించి నిరంతరం కలలుగని వాటి సాధనకు సుబ్రహ్మణ్యభారతి ఒక కవిగా పోరాడిన వ్యక్తి. తన రాతలతో బ్రిటిషు ప్రభుత్వాన్ని వణికించిన శక్తి. సుబ్రహ్మణ్యభారతి రచనల్లో జాతీయ సమైక్యతాభావం వెల్లివిరుస్తుంది. ఆయన రచించిన భారతదేశ మెండ్రు పెయర్ సుళ్ళువార్ అనే పాటలో అఖండ భారతదేశంలో తమిళ కేరళ దేశీయులు సింధు నది ప్రాంతంలో స్వేచ్ఛగా తిరిగే రోజులు రావాలంటాడు. విరియగాసిన వెన్నెల రాత్రిలో చేరదేశపు చెలులు వెంటరా, సుందరాంధ్రపదమ్ము పాడుచున్ సింధు నదిని పడవ నడుపుచు ఆడుదాం అంటాడు ఈయన. ఎక్కడి చేరదేశము, ఎక్కడి సింధు నది? కన్యాకుమారి నుండి కాశ్మీరం వరకు గల అఖండ భారతము అనే సమైక్య భావనను మధుర కవితామయం చేశాడు ఈయన. తేని సోనలు జాలువారు telugu పదమును పాడుచూ సింధు నదిలో నౌకా విహారము చేయవలనట. ఇది భారతీయార్ అమృత హృదయమును వ్యక్తపరిచే తీయని కల్పన. గంగానదీ తీరంలో పండే గోధుమలు కావేరీ తీరాన పెరిగే తమలపాకు తోటలతో మార్పిడి జరగాలని, మరాఠావారి వీరగాథలు దక్షిణ భారతంలో పాడితే వారికి కేరళ దంతపు బొమ్మలు బహుమతిగా ఇవ్వాలని ఈ పాటలో ఉంది. బెంగాల్ డెల్టాలోని మిగులు జలాలు భారతదేశంలో అవసరమైన ఇతర ప్రాంతాలకు పంపిణీ చేయాలనే అద్భుతమైన ఊహ ఆనాడే చేసాడు ఈయన. దేశంలోని వివిధ ప్రాంతాల మధ్య ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండాలని భారతీయార్ ఉద్దేశం. ఇలా సాగుతుంది ఈ పాట. భారతీయార్ రచించిన ఈ పాటలోని భావాన్ని గ్రహించేనేమో మన telugu సినిమా మరపురాని కథలో అమరగాయకుడు ఘంటసాల గానం చేసిన పాటను చేర్చారు. గంగా గౌతమి తరంగాలతో సుందరనందన మధువనాలతో సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. కన్ను చెదురు పంజాబు గోధుమల చెన్నపురికి అందించెదము, నేయిగారు నెల్లూరు బియ్యమును నేస్తముగా చెల్లించెదము. కాశ్మీరు నగల కమ్మని కస్తూరి గంపల కొలదిగా తెచ్చెదము. మైసూరు నగల చందన గంధము బహుమానముగా పంచెదము. బ్రహ్మపుత్ర కావేరీ నదులకు బాంధవ్యమును కలిపెదము. కులమత భేదముల రయక శ్రమతో బంగారము పండించెదము. గంగా గౌతమి తరంగాలతో సుందర నందన మధువనాలతో సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం. అట్టడుగు వర్గాలపై కొందరు భారతీయులు ప్రదర్శిస్తున్న తీరును భారతీయార్ నిరసించాడు. సూక్తులు చెప్పడంగాక చేసి చూపించాడు. దళితుల్ని ఇంటికి పిలిచి గౌరవించేవాడు. ఒక దళితునికి ఉపనయనం చేసి, నేటి నుండి ఎవరైనా అడిగితే నేను భారతి చేసిన బ్రాహ్మణుణ్ణి అని చెప్పు అన్నాడు. ఛాందసవాదులకు ఇష్టం లేని ఇలాంటి పనుల వల్లనేమో సుబ్రహ్మణ్యభారతి మరణించినప్పుడు అంత్యక్రియలకు కేవలం పద్నాలుగు మంది మాత్రమే వచ్చారట. రచయితగా, పాత్రికేయునిగా, స్వాతంత్ర కార్యకర్తగా, సంఘ సంస్కర్తగా, మహాకవిగా భాసిల్లిన సుబ్రహ్మణ్య భారతిలో ఒక వీరేశలింగం, ఒక కాళోజీ, ఒక శ్రీశ్రీ, ఒక దాశరథి కనిపిస్తారు. ఆధునిక తమిళ కవిత్వానికి మార్గదర్శకుడు, జాతీయవాది అయిన సుబ్రహ్మణ్యభారతి మరణం విచిత్రంగా సంభవించింది. మద్రాసులోని ట్రిప్లికేన్లో గల పార్థసారథి అనే ఆలయంలో ఏనుగుకు మేత తినిపిస్తుంటే అది ఒక్కసారిగా తొండంతో భారతీయార్ను ఎత్తి పడేసింది. దాంతో తీవ్రమైన దెబ్బలతో ఆరోగ్యం క్షీణించి పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన ఆయన పరమపదించాడు. తర్వాత ఆయన పేర భారత ప్రభుత్వం జాతీయ స్థాయిలో అత్యున్నత పురస్కారం నెలకొల్పింది. కోయంబత్తూరులో భారతీయార్ విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. పార్లమెంటు భవనం వద్ద, మెరీనా బీచ్ వద్ద ఆయన విగ్రహాలు పెట్టడమే కాక అనేక రోడ్లకు ఆయన పేర్లు పెట్టారు. ప్రజాకవి, నవయుగ తమిళ ప్రవక్త, సామాజిక దార్శనికుడు, తమిళులు ఆరాధ్యదైవంగా భావించే సుబ్రహ్మణ్యభారతి సదా స్మరణీయుడు.